హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజుటి మన వీడియో వచ్చేసి సండే రోజు అండి. సండే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే ఈ బ్లాగ్ ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా సండే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా మిగతా రోజుల కన్నా సండే అయితే చాలా త్వరగా వెళ్ళిపోతుంది అనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి ఇలాగా బోండాలను ఇడ్లీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ పిండిలోనే కొంచెం మైదా పిండి యాడ్ చేసేసి, కొంచెం పెరుగు అది వేసేసి, ఇలాగ ఉల్లిపాయలు గిన్నె కట్ చేసి వేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ, ఇలాగ బోండాలు, కొంచెం పల్లీల చట్నీ కూడా చేసేసాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే సండే అయినా మండే అయినా ఇంట్లో పనులు అయితే కంపల్సరీగా ఉంటాయి కదండి. ఇంక ఇంట్లో అన్ని పనులు చేసేసుకొని టిఫిన్ కూడా పిల్లలకి పెట్టేసిన తర్వాత ఇంకా వంట పని అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈరోజు సండే అంటే ఒక 2, 3 వెరైటీస్ అయితే ఉండాల్సిందే కదా కంపల్సరీగా. ఇంక ఈరోజు వచ్చేసి బోటీ కర్రీ చేస్తున్నాను. అది కూడా గోంగూర వేసేసి చేస్తున్నాను అనమాట. కాకపోతే గోంగూర అనేది ఎక్కువగా తీసుకొచ్చేసారనేసి కొంచెం అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని, కొంచెం కావాల్సినంత అయితే ప్లేట్లో పెట్టేసుకొని, ఇంకా మిగతాదంతా కూడా కవర్లోకి అయితే పెట్టేసాను అనమాట. ఇంకా గోంగూర అంతా నీట్గా కడిగేసి ఇలాగ సన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా తీసుకొచ్చారనమాట. అది కూడా మొత్తం కూడా క్లీన్ చేసేసి కట్ చేసి ఒక బాక్స్లో పేపర్ వేసేసి పెట్టేస్తానమాట. ఇంకా మనకి ఎన్ని రోజులకైనా యూజ్ అవుతుంది. ఇంకా ఒకవైపు అయితే రైస్ కడిగేసి పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే రేపైతే ఎగ్జామ్ ఉన్నిందనమాట. ఇంకా చదువుకుంటున్నారండి పిల్లలైతే. ఇలాగ కాసేపు చదువుకుంటూ ఉంటారు. నేనైతే ఇక్కడ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే చదివిపిస్తున్నాను అనమాట. ఇంకా క్వశ్చన్స్ పెట్టేసి ఇచ్చానమాట. కాసేపు చదువుకున్న తర్వాత ఇంకా వాళ్ళు కూడా రాసి చూపించేస్తారనమాట. ఇంకా నేనైతే వంట పని చేస్తూనే వీళ్ళని కూడా చూసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మటన్ ఛీ బోటీ కర్రీ చేస్తున్నానని చెప్పాను కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి గోంగూర వేసేస్తున్నాను అనమాట. బోటి అంతా కొంచెం మెత్తగా ఉడికిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ఇంకా గోంగూర అయితే వేసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఉండింది కదా రెసిపీ, అందుకనే ఇంకా రెసిపీ ఫుల్ ఏం పెట్టట్లేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటో రసం కూడా చేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా, గోంగూర వేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసామంటే చక్కగా ఉడికిపోతుందండి. ఇక ఇలాగ మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి మనకి సరిపడినంత కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. ముందే కారం యాడ్ చేసామంటే కలర్ అంతా కొంచెం తగ్గిపోతుందనమాట, రెడ్గా కనిపించదు కదా అందుకనేసి. ఇంక ఇక్కడ దీనికి కాంబినేషన్గా అయితే పిల్లలకి రసం పెట్టేస్తున్నాను, టమాటో రసము. ఇంకా ఇక్కడ తాలింపు కూడా వేసేసాను అనమాట. రసం కూడా అందరికీ తెలిసిందే కదా, అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట చేసేస్తున్నాను. ఇంకా అంతలోపు పాలు కూడా వచ్చాయన్నమాట. ఇంకా పాలు కూడా కాగపెట్టేస్తున్నాను. అలాగే నెక్స్ట్ మా పిల్లల favourite chicken leg piece fry అయితే చేసేస్తున్నాను. ఈసారి కొంచెం డిఫరెంట్గా చేశాను, చాలా బాగా కుదిరిందనమాట. టేస్ట్ చాలా బాగుంది. ఇంకా వంటలన్నీ రెడీ అయిపోయిన తర్వాత అయితే ఇలా అన్నీ కూడా సర్వ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే రసం పెట్టాను కదా, ఇలాగ సిప్స్ కూడా ఫ్రై చేసేసి పెట్టేసాను అనమాట. వంట అయితే వేడివేడిగా ఉందండి. ఇంకా చక్కగా అన్నం పెట్టేసుకొని తినేసామన్నమాట. తిన్న తర్వాత ఈవినింగ్ ఇంకా తినేదంతా ఏం షూట్ చేయలేదండి, హడావుడి అయిపోయిందనమాట. ఇంక ఈవినింగ్ టైంలో చాలా చల్లగా అయిపోయింది. అందుకనే బట్టలు అయితే తీసుకొచ్చేసి కింద వేసేసాను అనమాట. అవి అసలు ఆరలేదు, ఇంకా అందుకనేసి కింద వేసేసాను. పంపు కూడా వస్తుందండి. వీళ్ళైతే అన్నం తినేసి కాసేపు టీవీ చూసేసి పడుకున్నారండి. ఇంకా పడుకున్నారనేసి ఇంకా నేను నా పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఈ మార్నింగ్ టీ పెట్టేశాను కదా, ఇంకా అదే ఉండిందనమాట. దాంట్లో అదే ఇంకా వేడి చేసేసుకుంటున్నాను. పంపు వస్తుందని చెప్పాను కదా, ఇంకా గిన్నెలు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసామంటే అయిపోతుందనేసి ఇంకా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ పనులన్నీ కూడా అయిపోయి ఈవినింగ్ పనులన్నీ కూడా త్వర త్వరగా అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా టీ అది తాగేసి గిన్నెలన్నీ బయటేసేసి తోమేసానండి. ఆ తర్వాత పిల్లల కోసం అయితే వేడి నీళ్ళు పెట్టేసాను అనమాట. ఇంకా వేడి నీళ్ళు పెట్టేసి వాళ్ళకి పాలు అది పోసేసి స్నానం అది చేయించేసాను అనమాట. ఇంకా ఇదేనండి సండే రోజు బ్లాగ్. నచ్చితే లైక్.